అందరూ ఎలా ఉన్నారు? ఈ suryainfo three ఛానల్కి స్వాగతం. మీ ముందుకి మరికొత్త స్కీమ్తో అనేది మీ ముందుకు రావడం జరిగింది. ప్రజెంట్ చంద్రబాబు గారు పెట్టిన స్కీమ్ దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి. దీనికి కావాల్సిన ఏదైతే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ మీ గ్యాస్ కనెక్షన్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఆధార్ అప్డేట్ అయి ఉండాలండి. అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింకప్ అయ్యి కూడా అయి ఉండాలి. మీ దగ్గరలో ఉన్న మీ గ్యాస్ ఏజెన్సీస్ అంటే ఆ ఇండియన్ గ్యాస్ కానివ్వండి, భారత్ గ్యాస్ కానివ్వండి, హెచ్పి గ్యాస్ కానివ్వండి, ఇవన్నిట్లు కూడా కంపల్సరీ మీరంటూ వెళ్ళి కేవైసీ అయితే చేసుకుని ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఆధార్ సీడింగ్ అయి ఉందో అనేది అది కూడా కంపల్సరీ తెలుసుకుని అయి ఉండాలి. మీరు గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడు ఏదైతే అమౌంట్ పే చేస్తారో మళ్ళీ అదే అమౌంట్ అనేది మీకు బ్యాంకులో క్రెడిట్ అవ్వడం జరుగుతుందండి. రేపు మళ్ళీ మరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందండి. నా వీడియో కనుక నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.